హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు మనం గూగుల్ పేను ఎలా చేయాలో నేర్చుకుందాం. చూడండి, గూగుల్ పేను క్లిక్ చేయాలి, చేసి ఇన్స్టాల్ చేయాలి. ఇది బాగుంటుంది ఫ్రెండ్స్. మన గూగుల్ పే అంటే ఇప్పుడు పేమెంట్ ఆప్షన్లలో యాప్లలో ఇదే టాప్ ఉన్నది. నీకు ఫోన్పే కన్నా బ్రహ్మాండంగా ఉంటుంది. ఫోన్పేలో స్క్రాచ్ కార్డులు వస్తాయి కానీ షాపింగ్ పర్పస్ వస్తాయి. దీంట్లో స్క్రాచ్ కార్డులు వస్తాయి కానీ దాంట్లో అమౌంట్ వస్తుంది, డబ్బులు వస్తాయి. ఖచ్చితంగా గూగుల్ పేలో వస్తుంది. గూగుల్ పే మళ్ళీ సేఫ్టీగా ఉంటుంది. మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. బ్యాంక్లో లింక్ ఏదైతే మొబైల్ నెంబర్ అయి లింక్ అయి ఉందో ఆ మొబైల్ నెంబరు తోటే ఈ గూగుల్ పే యాక్సెప్ట్ అవుతుంది. ఫోన్ నెంబర్ వెరిఫైడ్ అంటే వెరిఫై అయిపోయింది అనమాట. ఇప్పుడు మనము స్క్రీన్ లాక్ కానీ లేకపోతే గూగుల్ పిన్ కానీ ఏదో ఒకటి పెట్టుకోవాలి. ఇట్లా ఇక్కడ ఉందా యాడ్ బ్యాంక్ అని, యాడ్ బ్యాంక్ అనేది ఏ బ్యాంక్ ఉన్నా ఆ బ్యాంక్ ఇట్లా యాడ్ చేసుకుంటే మనం బ్యాంక్ని యాడ్ చేసుకోవాలి. బ్యాంక్ని యాడ్ చేసుకుంటే బ్యాంక్ అది యాడ్ అయిపోతుంది. అందులో మనం బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం కానీ లేకపోతే వేరే వాళ్ళకి సెండ్ చేయడం ఇవన్నీ చేసుకోవచ్చు. ఇక్కడ చూడు, రెండు బ్యాంక్ ఈ మొబైల్ నెంబర్ మీద ఈ రెండు అకౌంట్లు ఉన్నాయి, ఈ రెండు అకౌంట్లు ఉన్నాయి. ఎన్ని బ్యాంకులైనా సరే ఒకే గూగుల్ పే నుంచి ఆ యాప్లో మనం లింక్ చేసుకొని అన్ని అకౌంట్లలో అమౌంట్ చెక్ చేసుకోవడం కానీ అమౌంట్ను ట్రాన్స్ఫర్ చేసుకోవడం కానీ ఇలాంటి పనులు చేసుకోవచ్చు. ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్కు మనకు స్క్రాచ్ కార్డులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎక్కువ స్క్రాచ్ కార్డులు గూగుల్ పేలో వస్తాయండి. వ్యూ అకౌంట్ బ్యాలెన్స్ అంట, బ్యాలెన్స్ కూడా చూసుకోవచ్చు. బ్యాలెన్స్ చెక్ అవుతుంది, ఇక బ్యాలెన్స్ ఉన్నది, సో బ్యాలెన్స్ చెక్ చేసుకున్నాం. అదేవిధంగా మనము వేరే వాళ్ళకి అమౌంట్ కూడా పంపొచ్చు. ఈ గూగుల్ పే అనేది ఓపెన్ అయింది. మనం ఇక్కడ న్యూ పేమెంట్ అని కొట్టినాం. ఇందులో మనం జస్ట్ వాళ్ళ మొబైల్ నంబర్ ఇట్లా ఎంట్రీ చేయగానే మనకు పేర్లు వచ్చేస్తాయండి. వాళ్ళ మొబైల్ నెంబర్ ఎంట్రీ చేయగానే వస్తుంది. వాళ్ళకి మనం అమౌంట్ పంపొచ్చు. ఇక 1 రూపీ పంపిస్తున్నాను నేను. 1 రూపీ పోతుందా పోదా చూడండి మీరు. చాలా బ్రహ్మాండంగా ఉంది. ఈ యాప్ను మీరు యూజ్ చేసుకోవచ్చు. Excellent app. ఇట్లా పాస్వర్డ్ కొట్టేస్తే అది వెళ్ళిపోతుంది, వాళ్ళకి అమౌంట్ వెళ్ళిపోయిందండి. చూసారా, ఈ విధంగా వెళ్ళిపోతుంది. ఆల్రెడీ ఇది ఓల్డ్ది, ఇదివరకు చేసుకున్న మన వ్యూవర్స్ గురించి కొందరికి ఈ పేమెంట్ ఆప్షన్ తెలియదు కాబట్టి వాళ్ళ గురించి ఇటు ఇవన్నీ స్క్రాచ్ కార్డులు అండి వచ్చినాయి. ఇప్పటి వరకు 18 రూపాయలు వచ్చినాయి నాకు, 18 రూపాయలు. సో టాప్ మంచి యాప్ అంటే ఇదే గూగుల్ పే. అందరూ ఈ గూగుల్ పేను యూజ్ చేయాలని కోరుకుంటున్నా. మా ఛానల్ను ఎప్పటికప్పుడు చూడండి, కొత్త కొత్త వీడియోల్ని ఇందులో పోస్ట్ చేస్తాం. మీకు అవసరమైన వీడియోలు ఉంటాయి.